హలో అండి అందరికీ. నిన్న నేను ఆపేద్దాం అనుకున్నా కానీ నాకు ఆ ముస్కాన్ రాతలు రా ముస్కాన్కి రాసిన రాతలు చూశాక నాకెందుకో మనసు అంత బాగా అనిపించలేదు. అందుకే ఇంకొక వీడియో కూడా చేసేద్దామని చేసేస్తాను, ఇంకొక లేదు కూడా. అయితే ఇందులో ఏం చేస్తుంది ఆమె, ఆమె రాతలు చూస్తేనే అర్థమవుతుందండి ఆమె ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి, ఆమె కుటుంబ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది అనేది. డబ్బు కాదు ముఖ్యం, డబ్బు ఎంతున్నా కూడా కొంతమందికి ఆ వాల్యూస్ విలువలు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవన్నీ ఏమీ తెలవదు. ఈమె కూర్చొని రాసిపిస్తుంటే రాయి ఇట్లా ఇట్లా ఈమె చెప్తుంటే ఆయన ఆ రాతలు అనమాట, ఆ మెసేజ్లు పెట్టడం. ఆయన వాడికి కూడా తెలవదు, వాళ్ళ చెల్లెల కొడుకు కూడా ఎందుకు ఇట్లాంటివి రాయటం ఎందుకు అని చెప్పాల్సింది లేదు. ఎందుకంటే ఈమె పెంపరికం పెంపకం ఈమె పెంపకం అట్లుంది. ఆ రాతలు చూడంగానే నాకు ఎక్కడ ఆమె పెంపకం ఎట్లుంది, లేకపోతే ఆమె పెంచ ఆమె వచ్చిన బ్యాక్గ్రౌండ్ ఏంది, అటు ఆ రెండే ఆ రాతల్లో నాకు కనిపించింది. ఆ పెంపకం ఎంత నీచమైన పెంపకం అనుకోవాలా. మంచి పెంపకం అయితే ఆ మగపిల్లగాడు వాడు ఏమంటాడు, షిరిడి అనేవాడు ఎందుకు ఇట్లాంటివి రాయటం, వద్దులే ఏముంది రాసేది వద్దు అని అంటాడు. కానీ లేదు, ఆమె చెప్పటం ఈయన ఇంకా నేను రెచ్చిపోయి రాయటం అంటే ఏం పెంపకం పెంచుతున్నారు, ఎందుకు పిల్లల్ని ఇట్లాంటి ఇంత ప్రతి లైన్లో లకారాలు, ప్రతి లైన్లో బూతులు, ఎంత నీచమైన ఎంత లో గ్రేడ్ బూతులు అంటే అట్లాంటి బూతులు నా మాకు ఇళ్ళల్లో మేము అసలు ఎన్నడూ వినను కూడా వినలేదు మేము. ఎంత నీచమైన బూతులు వాటి పెట్టే అర్థమవుతుంది ఆమె ఎట్లాంటి బ్యాక్గ్రౌండ్లో నుంచి వచ్చింది అనేది. ఎవరినైనా తిట్టొచ్చు, ఎవరినైనా బూతులు మాట్లాడొచ్చు, ఎవరినైనా ఏదన్నా అనొచ్చు, నాకు ఆహా ఆమె హక్కు అనుకుంటుంది అనమాట. నీ హక్కు నువ్వు ఎవరి మీద, నీ హక్కు నీకు తెలుసు కదా, ఎవరి మీద నీ పొజిషన్ ఏంది, నీ ఎవరిని అనగలవు అనే హక్కు నీకు తెలుసు కదా, వేరే వాళ్ళని ఎందుకంటావు? ఏందా నీ పడే వాళ్ళకు వాడు ఉన్నాడు కదా షిరిడి వాళ్ళమ్మ నాన్న అట్లాంటి వాళ్ళు ఉంటే నీ పెత్తనం వాళ్ళ మీద జలాయించు, నీ బూతులు ఏమన్నా ఉంటే అట్లా వాళ్ళని కూడా అట్నే తిడుతున్నట్టున్నావు. వాడు రాయటం కూడా ఆ బూతులు చూస్తే నేను పెట్టా చూడండి, అంత ఏమేమి రాసిందని దాదాపు మొత్తం పెట్టేశా, ఏమని రాసింది అనేది మీకు కనిపిస్తుంది. ఆ రాతలు మంచియేనా? ఆమె పెద్దమ్మగారు పెద్దమ్మగారు అని వస్తున్నారు కదా అందరూ, అవన్నీ కరెక్టేనా? ఆమె వందన అంట, వందనమ్మ వందనమ్మ అనుకుంటే ఈమె ఫేవరెట్ వందనమ్మ కదా. మరి ఆ వందనమ్మ ఆమె గవర్నమెంట్ జాబ్ అంట, ఆమె ఒక రెస్పెక్టబుల్ రెస్పాన్సిబుల్ రెస్పెక్టెడ్ పొజిషన్లో ఉన్న ఆమె అయితే she will condemn. ఆమె అంటది ఏంది ఈ రాత్రి ఇట్లా చేయొద్దు అనేసి. ఆమెకు మనవన్లు మనవరాన్లు లేరు, వాళ్ళని ఇట్లాంటి మాటలంటే ఆమెకి ఎట్లుంటుంది? ఆమె బిడ్డల్ని ఆమె పిల్లల్ని అట్లాంటి మాటలంటే ఆమె రెస్ ఆమెకి నిజంగా ఆమె ఒక మంచి పొజిషన్లో ఉండి ఇట్లాంటి రాతలుంటే శిష్యుడు ఆమె చెప్పాలి ఏంది ఇట్లా రాస్తున్నామని. ఆడ ఎవరికన్నా ధైర్యం ఉందా? ఎంతసేపటికి వచ్చిన వాళ్ళంతా ఆమెని భజన చేయటమే. పెద్దమ్మగారు అమ్మా ఆరోగ్యం ఎట్లుందమ్మా అంటే ఏమైంది, దున్నపోతులాగుంది, ఇంకా ఇప్పుడు మిడ్ నైట్ మసాలా కోసం వెయిట్ చేస్తుంది. మిడ్ నైట్ రాత్రి ఒకటిన్నర కోసం ఏ ఆడది పెడుతుంది?
ఆమెకి మిడ్ నైట్ మసాలా కావాలా? దాన్నే అంటారు కదా మిడ్ నైట్ మసాలా అనుకుంటా. ఆ మసాలా కోసం ఆమె వెయిట్ చేస్తుంది. ఈ ఉంటారు కదా తాగిన మగోళ్ళు వాళ్ళు వీళ్ళు అంటారు కదా, వీళ్ళంతా ఆ మిడ్ నైట్ కోసమే ఉంటారు కదా. ఆ మిడ్ నైట్ మసాలా కోసం ఏమో వెయిట్ చేస్తుంటే మీరంతా వచ్చేసి పెద్దమ్మ గారు ఏంటమ్మా ఆమె అట్లా తిన్నదంటే మన మగుళ్ళ ఏమన్నా తింటుందా ఆమె? మన మొగుళ్ళ ఆస్తులు ఏమన్నా తింటుందా? మన మన సంపాదన తినట్లేదు, మన మొగుళ్ళ సంపాదన తినట్లేదు. ఆమె ఆమె ఏమో చేసుకుంటుంది, ఆమె సంపాదన అది ఆమె తింటుంది, ఆమె బతుకు బతుకుతుంది. ఆమె అట్లా ఆమె ఎక్కడెక్కడనో ఊర్లలో ఉన్న అందరు వచ్చేసి ఎక్కడెక్కడో విదేశాల నుంచి కూడా చూసి ఆమె అట్టా ఇట్టా అంటే ఎందుకు ఈ గాసిప్పు? పక్కోళ్ళ గురించి అంత గాసిప్ కాకుండా మీ సంసారాలు చూసుకోవటం మంచిది. మన మన సంసారాలు ఎంతసేపటికి ఒకసారి సరే వన్ ఇయర్ టూ ఇయర్స్ ఎన్నేళ్ళ నుంచి ఈ ముసలిది ఒక వ్యక్తి గురించి అన్నేళ్ళ నుంచి అట్ట ఇట్ట ఆమె కూరలు ఆమె బువ్వలు ఆమె అట్లా ఆమె ఇట్లా నీకు అంత వచ్చేసి చూడండి ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లా ఎంత పిచ్చిగా చెప్పిందో, ఎంత పిచ్చిగా. గో నీ కొడుకు గేమ్ నాకు అసలు అది చదవాలని కూడా అనిపించట్లేదండి. నీ లైఫ్ ఏంటో అది ఇది వస్తే అబ్బా అసలుకి ఏమంటే అంత నీచంగా రాసింది చూడండి, ఎంత నీచమైన రాతలో. నేను పైకి కిందికి స్క్రోల్ చేస్తాను, వస్తూనే ఉన్నట్టుంది. నాకు ఆమె నెంబర్ కూడా ఉంది, పెద్దమ్మ వైటీ అని ఆమె నెంబర్ పెట్టుకుంది. వీళ్ళు ఎవరైనా కావాలంటే పోయి చేయండి మిడ్ నైట్ మసాలా కోసం. ఆమె నెంబర్ కూడా ఉంది. అసలు లకారాల నుంచి వదిలిందా? ఫస్ట్ నుంచి ఎవరైనా ఏమన్నా అన్నారా? ఆమె రాసుకుంటూ కూర్చుంది చూడండి ఎంత రాసిందో, ఎట్లా రాస్తుంది. అగో ముసలి, ఇగో ఏందది నీ మొగుడు ఇంగో ఏ ఎందుకంటే ముస్కాన్కి కొంచెం ఆరోగ్యం అప్పుడప్పుడు మంచిగా లేదు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి తల్లి అయ్యాక తల్లి అంటే ఎట్లయితారండి? ఒక పిల్ల, ఒక చిన్న బేబీ కడుపులో నుంచి రావాలంటే తల్లి ఆమె డెత్కి దగ్గరికి పోయి ఆ పిల్లల్ని కానీ వస్తుంది. That is a very అట్లా సిచ్యువేషన్కి పోతానికి కూడా ప్రతి ఆడది రెడీగా ఉండి పోయి అక్కడ చాలామంది ఆడవాళ్ళు చచ్చిపోతున్నారు. It's a very అట్లాంటి దాన్ని ఆమె ఎట్లా మాట్లాడుతుంది? నీ పిల్లలు ఎట్లా, నీ వాళ్ళు ఎట్లా, నీ మూడెట్లా, నీ పిల్లలు ఎట్లా, అట్లాంటి మాటలు మాట్లాడచ్చు. ఆమెకి లేదు కదా, ఆమె ఉంటుంది కదా ఆ లో ఆ సిచ్యువేషన్, ఆ ఉన్న పరిస్థితి, ఆమె అదే పరిస్థితిలో ఉంది కదా లకారంలోనే. ఆమె ఆమె చూసుకొని ఆమె కోపం వస్తుంది. వేరే వాళ్ళు భార్యాభర్తలు బాగుంటే ఆమె ఓర్వలేకపోతుంది. అరే వీళ్ళందరూ బాగున్నారే, నాకు ఆ స్థానం లేదు కదా నీ జీవితంలో, ఇంకా ముందు ముందు కూడా నీకు ఆ స్థానం భార్య ఒకరికి అనే స్థానం రాదు, నీకు ఒకరు తల్లిగా నువ్వు ఉండే స్థానం కూడా రాదు. నీ ఉన్నాడు కదా షిరిడి, వాడు కూడా నిన్న ఏంటంటే డబ్బుల కోసమే నిన్ను అక్కడ పెట్టుకుంది అంతే. ఆ డబ్బులు ఈ ముసలి వస్తే డబ్బులు వస్తాయని నువ్వు ఎంతసేపటికి నీ డామినేషన్స్ తోటి అక్కడ వాళ్ళని మీ చెల్లెల పిల్లలిద్దరిని ఏ అనుకుంటున్నావు.
నువ్వు కనలే కదా పిల్లల్ని, కంటే తెలిసిద్ది అట్లాంటి మాటలు అనరు. ఎవరైనా పిల్లల్ని కంటే ఆ ఆ మాటలు అన్నావు కదా, అట్లాంటివి రావు ఆ మనిషి నోట్లో నుంచి, అట్లాంటి మాటలు రావు. నీ స్థానం నీకు ఊరికి ఇదవుతుంది, ఎందుకు గుర్తుకొస్తుంది. అందుకే నువ్వేమవుతున్నావంటే నువ్వు ఇదవుతున్నావు అనమాట, ఫస్ట్రేట్ అయిపోతున్నావు, ఫ్యూరియస్ అయిపోతున్నావు. ఫస్ట్రేట్ అంటే నువ్వు నిరాశకి గురవుతున్నావు. అరే నాకు అట్లాంటి స్థానం లేదు, నువ్వు సమాజంలో చూపించుకుంటానికి నీకు ఒక మొగుడు అనేవాడు లేడు, అదే కదా నీకు. లేకపోతే సింగిల్గా ఉండు, ఎవరు లేరు నాకు, నేను నెవర్ మ్యారీడ్ అన్నట్టుగా. అట్లా కాకుండా అటు ఇటు కాకుండా నేను కీప్ అన్ని మధ్యలో అట్లా వచ్చింది కదా, అయ్యేసరికి నీకు ఫ్యూరియస్ అయిపోతున్నావు అనమాట. ఫ్యూరియస్ ఫ్యూరియస్ అంటే ఫ్యూరియస్ అంటే తెలుగులో ఓహో కోపం అందరి మీద, నీకు సమాజం మీద, సమాజంలో ఆడోళ్ళు వాళ్ళకి అది సంపూర్ణ ఆడవాళ్ళు అంటారంట, పెళ్ళయ్యి పిల్లలు అట్లా అంతా ఉన్నోళ్ళని సంపూర్ణ స్త్రీ అంటారు. అది రాలేదు నీకు, అది అందుకే నీకు కోపం వచ్చేసి ఆ కోపాన్ని, ఆ ఫస్ట్రేషన్ని, ఆ నిరాశని మొత్తం బయటికి కక్కుతున్నావు. నువ్వు మాట్లాడితేనే నువ్వు నోట్లో అని నీ నోట్లో అది మాకు నాకు కనిపిస్తుంది ఆమె నోట్లో, ఆమె నోట్లోంచి వచ్చే మాటల్లో ఆ సౌండ్లో I can make out how she is అనేది, ఎట్లా వస్తుంది అది అనేది. నేను అప్పుడప్పుడు ఇంగ్లీష్ పదాలు వాడుతున్నానండి, ఇది సోగ్గా కాదు, నాకు కొన్ని ఎక్స్ప్రెషన్ చేయాలంటే అవి కొంచెం ఇంగ్లీష్లో అయితే కొంచెం బాగా ఎక్స్ప్రె ఎక్స్ప్రెషన్ చేయగలరు తెలుగులో కంటే కూడా. ఓకే, ఇది సోక్ కాదు ఏం కాదు, I want అంటే నేను తెలుగులోనే మాట్లాడదలుచుకుంటున్నా అసలుకైతే కనుక. ఇంకా ఏమా ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈవెన్ భజన చేసేవాళ్ళు ఇప్పుడు ముస్కానికి రాసిందంతా చదివారు కదా, మీరు కూడా ఒక్కసారి ఎందుకు అని ఆ ఒక ఆపోజిట్గా ఓన్లీ వన్ క్వశ్చన్, ఒక్కటే ఒక క్వశ్చన్ అడగండి. ఎందుకు తిట్టడం, ఎందుకు మన నోర్లు పాడు చేసుకోవటం అనండి. మిమ్మల్ని చూడండి బండబూతులు మీ నాలుగు తరాల వాళ్ళని అగో తిట్టింది కదా, ఎన్ని తిడుతుంది లకారాల మీద నుంచి కిందికే దిగదు. నాకు పెట్టిన మెసేజెస్ కూడా ఇంకా మెసేజెస్ మొదలైతే నీకు ఏమేమి పెట్టారనేసి. ముస్కాన్ ఇంకా అసలు ఏమి పెట్టకుండా ఏమి చేయకుండా ఆమె కొంచెం బిజీగా ఉంది. అసలు నాకైతే ముస్కాన్ నువ్వు నీ పొజిషన్లో వేరే వాళ్ళు ఉంటే ఎవరికల్లా ఈమెకి బడే ఇదయ్యేది. అసలుకి నీకు ఇది కోర్టులోకి పోతే ఈజీ, అసలు పోలీస్ స్టేషన్లో కానీ కోర్టులో కానీ నీకు కావాలంటే నేను నీకు మీ హోమ్ మినిస్టర్, ఆంధ్రాలో హోమ్ మినిస్టర్ నెంబర్ కూడా నేను పంపిస్తా, కాల్ చేసి ఇది విషయం అని అంటే ఆమెనే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కాల్ చేసి చెప్పగలదు. నువ్వేమో భయపడ ఏమోలే పోనీలే ఎందుకు ఇట్లాంటి మామూలుగా పిల్లలు అట్లా ఉన్న ఆడోళ్ళు ఏంటంటే ఏమోలే పోనీ అన్నట్టు ఉంటారు. ఇట్లాంటి వాటికి ఏమి అట్లాంటివి తెలవదు కదా, అట్లాంటివి తెలవదు. క్షమించే గుణాలు ఇట్లాంటివి తెలవదు. కనీసం సారీ అన్న చెప్పిందా? కనీసం నువ్వు సారీ అన్న చెప్పొచ్చు కదా, అవును అని కాస్త తర్వాత అయినా పశ్చాత్తాప పడవచ్చు కదా. అవును నేను చేసింది తప్పే, ఆ పిల్లల్ని అనటం ఏంది, నేను ఆ పిల్లల్ని అన్నా, ఆ మొగుణ్ణి, ఆమెని, ఆమె ఏమందని అంత నీచంగా తిట్టా నేను అనేది పశ్చాత్తాపం అన్న ఉందా నీలో? ఏమీ లేదు. ఇంకా ఎక్కువ నాకేం చేసిందంటే క్యూటీ ఆన్ అని ఒక పెద్ద క్యూటీ ఆఫ్ అని బూతులు మెసేజ్ పెట్టింది. మళ్ళీ అది తీసేశారు, కానీ నా దగ్గర అది వచ్చేసింది. నేను ఇది చేసా హార్డ్ డ్రైవ్లో నుంచి, డిస్క్లో నుంచి.
తర్వాత ఏం చేసింది, మొన్న మొన్న సకీనా సకీనా పేరు నుంచి లకారాలతోటి మళ్ళీ ఒక ఇది పెట్టింది, మెసేజ్ పెట్టింది. నన్ను ముస్కాన్ని కూడా తిట్టింది, ఏ నువ్వు అట్లా అని. తిట్టేసరికి ఆమె ఏమనుకుంది, నేను నేను అది స్క్రీన్ షాట్ తీసి పడేసి వెంటనే రాంగ్ అని. ఇప్పుడు ఆమె ఏంటంటే వెంటనే అది తీసేసింది, ఆ మెసేజ్ తీసేసింది అనమాట. ఎందుకంటే I want to take the action, action నేను బాగానే తీసుకుంటే తీసుకోదలుచుకుంటే అన్నీ ఇది చేస్తాను, ఏంది పోగు చేయాలి కదా అన్నీ ఒకదానమాట. ఇగో ఇక్కడ ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు ముస్కానీ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు మీరంతా పొయ్యి అందులో కూర్చొని ఆమె లైవ్లో కూర్చొని అమ్మా అమ్మా అంటే ఆమె మీరు పోగానే మిమ్మల్ని వెనక పక్క మిమ్మల్ని లకారాలే తిడుతుంది. ఆమెకి ఏదన్నా కొంచెం వ్యతిరేకంగా అనిపిస్తే లకారాలే తిడుతుంది. అది కాదమ్మా, ఏమేమి అంటున్నారా ఆమెని, ఆరోగ్యం బాగుందా అంటే ఎందుకు బాగుండదు, ముసలిది బాగా ఇంత తిని మిడ్ నైట్ మసాలా ఏ మొగోడు వస్తాడని చూసా, ముసలిదానికి ఆరోగ్యం బాగుండదు. ఆమె ఆ ల అది వాట్సాప్ చాట్ చూడటంగానే ఆమె అర్థమయ్యిద్ది ఎట్లాంటి పెంపకం పెంచారు వాడిని అని. వాడి షిరిడి అనేవాడు వాడికి తెలవదు, ఎందుకు అవ అట్లాంటి మెసేజెస్ పెట్టడం అని. ముప్పై ఐదు ఏళ్ళోడు వాడికి బుర్ర లేదు, వాడు అవును వాడికి బుర్ర లేదు, వాడికి బుర్ర గుర్రని పెంచేసి ఒరే నీకు బుర్రలో పెంట పెడతా, నా పెంట రోజు నేను బాత్రూంలో తినేది నీ బుర్రలోనే వేస్తా, బాత్రూంలో పోయేది బుర్రలో వేస్తా, నీ బొ అని నీకేమో ఇది ఉంది కదా బొజ్జ పెంచేస్తా అని ఈమె చేసే వేసారు ఇట్లున్నాయి. సరే ఇప్పుడు ఇంక ఈమె ఫైనాన్షియల్గా ఎట్లా వస్తాయి డబ్బులు అని చూద్దాం. ఈమె ఫైనాన్షియల్ డబ్బులు ఎట్లా వస్తాయంటే ఫైనాన్షియల్గా ఆమెకి ఎట్లా సపోర్ట్ వస్తుంది ఏంది అనేది చూద్దాం. యూట్యూబ్ నుంచి వస్తూనే ఉన్నాయి. ఓ పెరుగు పచ్చడి ఆమె ప్రియాంకన సుప్రియానో ఆమె ఏందో చేసింది, ఆమె నా ఛానల్ని అట్ట చేసింది ఇట్ట చేసింది, నాకు మానిటైజ్ కావట్లే అంటే అదంతా అబద్ధం. ఆమె ఛానల్ మానిటైజ్ అయింది, ఆమెకి డబ్బులు వస్తున్నాయి, ఆమె కార్లు కొంది, ఆమె ఇండ్లు కొంటుంది. ఇంకో విషయం ఏంటంటే రంకు నేర్చింది తప్పకుండా బొంకు నేర్చింది. ఈ రంకు నేర్చిన ఆడది ఇది బొంకెందుకు అన్ని అబద్ధాలు చెప్పగలదు. కాబట్టి ఆమెకి అది మానిటైజ్ అయ్యింది, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి బెగ్గింగ్ ఉంది కదా, అమ్మ they they అనుకుంటా అడుక్కుంటుంది, అట్లా ఒకటి ఉంది. ఇంకా రెండోది వచ్చే అది ఒక రెండోది అడుక్కోవటం, మీరు నేను బ్యాంకు డీటెయిల్స్ పెడితే మీరు అందరు డబ్బులు ఇవ్వండి అని. ఇంకా మూడో సోర్స్ ఆఫ్ the income, అసలైన సోర్స్ ఏంటంటే వడ్డీ వ్యాపారం చేస్తుంది. వంద రూపాయలకి రెండు రూపాయల వడ్డీ అని రోజు ఎవరికి ఇస్తుంది ఆ వడ్డీలకి? ఈ బండ్లు ఉంటాయి కదా, ఈ ఇది ఈ అరటికాయల బండ్లు అని పెట్టుకొని ఉంటారు కదా వాళ్ళకి, ఆడ ఈ బయటకు టిఫిన్ సెంటర్లో వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, వాళ్ళందరికీ ఈమె ఆ బండ్ల వాళ్ళకి రెండు రూపాయల వడ్డీ చొప్పున వస్తుంది. సాయంత్రం కావును వీడు పోయి ఈ సాయంత్రం పోయి ఆ బండ్ల వాళ్ళ దగ్గర నుంచి ఆ షిరిడి అనేవాడు వాళ్ళ చెల్లెల కొడుకు కూరలు తీసుకొని వస్తాడు అనమాట. అన్నాలు కూరలు అవన్నీ మధ్యాహ్నం సాయంత్రం పోయి అవన్నీ పట్టుకొస్తే ఇద్దరు కూర్చొని ఆడ తింటారు. ఎందుకంటే మేము వడ్డీ ఇచ్చాం కాబట్టి అన్నం కూరలు ఫ్రీగా ఇవ్వాలి. ఆ ఫ్రీగా తీసుకుంటుంది అనమాట. అవన్నీ కూడా ఉట్టిగానే డబ్బులు పే చేయదు. ఆ ఉట్టిగా తీసుకున్న పైసలు తెచ్చుకొని, ఆ పైసలు కాదు, ఆ ఉట్టిగా వచ్చి తెచ్చుకొని ఇద్దరు ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని రోజులు రోజులు పెట్టుకొని అవి తింటారనమాట.
ఇట్లా మూడు రకాలుగా ఆమెకి ఆదాయం ఉంది. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంట్లో నుంచి కూడా ఆదాయం వస్తూనే ఉంది ఆమెకి. అందుకనే అన్నమాట ఆమె హాయి కూర్చొనాడా, ఎవరిని తిడదామా, ఎవరిని తిడితే నాకు ఎవరు దొరుకుతారా, ఎవరైనా ఎందుకనంటే నేను డామినేట్ చేస్తాను. నీ డామినేషన్ ఏంది? ఈ యూట్యూబ్లో నువ్వు బోతులు తిట్టుకుంటే నీ డామినేషన్ ఏంది? ఏందనేవాడు ఎవరు రాలేదు, అందరు నీకు భజనలు చేసేవాళ్ళే వచ్చారనుకుంటున్నావా? ఆమె ఫేక్, ఆమె ఫేక్ అనుకుంటే ఫేక్ అయితే పో, నీకు అంత ధైర్యం ఉంటే పోయి హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ అయ్యి ఎందుకు వేయట్లేదు? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయి, ఎందుకు చేయట్లేదు? వీళ్ళకి కూడా ఏమి లేదు, ఎక్కడి నుంచో వచ్చేసి వాళ్ళ సైంటిఫిక్ అనలైసింగ్ అంతా ఉంటుంది కదా, అదంతా వచ్చి ఈమెకు చెప్తే ఈమెకు చెప్తే చాలు, ఇంక ఇవన్నీ ఏందో చేసేసేది. ఏం చేస్తుంది ఈమె? ఈమె ఏం లేదు, కూర్చొని నాలుగు బూతులు తిట్టుకొని అబ్బా అయిపోయింది ఈరోజు నా యూట్యూబ్లో అయితే కనుక చూశారు అందరూ, నాకు అంతో ఇంతో వస్తుంది. తర్వాత ఏమైందంటే తర్వాత నేను పోయి వాళ్ళని డబ్బులు అడిగా కదా, ఆ డబ్బులు వస్తాయి అని. ఈ మిడ్ నైట్ మసాలా ముసల్ది ఈవ నీకే ఇంత ఇదిగుంటే మంచిగా ఉండే వాళ్ళం, వయసులో ఉన్నవాళ్ళం మేమందరం, మాకెంత ఉండాలా? మేమందరం చదువుకున్న వాళ్ళం, నువ్వు చదువులేని దానివి తెలుగులోనే నేను వికృత భాష అంత విధంగా మాట్లాడతా అంటే నీకంటే భాషలు కూడా చాలా వచ్చిన వాళ్ళం. ఆ హిందీ, ఇంగ్లీషు, ఇంకా తెలుగు, ఇంకా వేరే భాషలు కూడా వచ్చిన వాళ్ళం, మాకు తిట్లు రావు. నువ్వు నువ్వు నువ్వెందుకు వాడివో తెలుసా నీ నోరు? ఎందుకంటే నీకు నీ గబ్బు నోరు, అందుకే నువ్వు పెంట తింటున్నావు అనేది. నువ్వు గబ్బు నోరు, గబ్బు నోరు లేదంటే పెంట తింటావు, పెంట వేషాలు వేస్తావు. ఆయన రాడు అరెడ్డి ఆయన, ఈడ ఇద్దరు కూర్చొని ఈ ఆశలు ఈ వేషాలు వేసుకుంటా ఇంకా కూర్చొని ఉన్నావు. ఒక ఆడదాన్ని శరీర ఆకృతిని గురించి లైవ్లో మాట్లాడుతుంటే ఇది అట్లా ఇట్లా అని మాట్లాడుతుంటే వెనక పక్క కప్పని ఏదేదో డర్టీగా మాట్లాడుతుంటే మిగతా ఆడోళ్ళు కూర్చున్నోళ్ళు భజన చేస్తారా? సిగ్గు అనిపించట్లే మీకు? You should feel shame of yourself. మీకే సిగ్గు అనిపించలేదు? చదువుకున్నోళ్ళేనా? అరే మేము వాడోళ్ళమే, మాకు మీకు తెలవదు? ఆడవాళ్ళు పెళ్ళయ్యాక, పిల్లలున్నాక, పిల్లలయ్యాక శరీరం ఎలాంటి ఆకారం ఏమేం కోల్పోయిద్ది, ఇంబా హార్మోన్స్ ఎంతవరకు ఇంబా ఎట్లా ఇంబ్యాలెన్స్ అయితే దానివల్ల లావవుతారు, ఎన్ని విషయాలు మీకు తెలవదు? మీరు పిల్లల్ని కన్నోళ్ళేనా? ఒకరు ఇద్దరిని కన్నాక అవును ఆడవాళ్ళ బాడీ స్ట్రక్చరు ఫిజిక్ అంతా అట్లా ఉండదు వెనకటోళ్ళలాగా. వెనకట ఉన్నప్పుడు అంత ఇదగలేదు, ఆమె ఆ స్ట్రక్చర్ కూడా కోల్పోయి ఆమె ఆ పిల్లల కోసమని she will live for her life అట్లా ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని కూడా కోల్పోయిద్ది. ఒక్కోసారి మీకు ప్రెగ్నెంట్గా ఉన్న ఆడవాళ్ళకి కాళ్ళు ఉబ్బుతాయా లేవా? చాలాసేపు కూర్చుంటే నీరు వస్తుంది. అట్లా కొంతమందికి ఆ డిసీ అదే ఒకటి డిసీజ్ లాగా ఉంటుంది. అంటే అది రోగం అనుకో, రోగం అంటే రోగం కాదు, that is the some out of the అదే అది కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అట్లా అయ్యి శరీరంలో నీరు జారుతుంటుంది, అట్లా ఉంటుంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. ఎందుకంటే ఇవన్నీ బేర్ చేసి దాన్ని తన పిల్లల్ని కంటది. అట్లాంటిది ఆడళ్ళు ఆడ కూర్చున్న వాళ్ళు మీకు సిగ్గు అనిపించట్లేదు? ఇట్లాంటి మాటలు మాట్లాడుతుంటే ఎందుకు అట్లా మాట్లాడతావు అని అనేది మీకు అనిపించదు? ఎందుకు అట్లా మాట్లాడేది? లావుల్లో థైరాయిడ్ ఉన్నా కూడా లావ్ అవుతారు. ఇవన్నీ మీకు తెలియదు, హాఫ్ నాలెడ్జ్. అసలు నాలెడ్జ్ ఉందా లేదా? ఆడ కూర్చొని అనే వాటికి అవునమ్మా అవునమ్మా అనుకుంటే తందాన చేసుకుంటే భజనలు చేస్తారు. షేమ్ ఆన్ you. అసలు ఆడ మీరు మంచిగా వాళ్ళు అయితే కనుక, మీరు ఆడపుట్టక పుడితే కనుక ఇట్లా ఉండరు. ఆడపుట్టక పుట్టి మీకు నిజంగా పిల్లలు ఉంటే కనుక you have very మెచ్యూర్గా ఉంటారు. పెద్దరికం అనేది బ్రెయిన్లో వస్తుంది. అవును ఇది తప్పు, ఇది ఎందుకు ఇట్లా అంటున్నారు అనేసి. మీకు అట్లాంటివి లేవు లేని ఆడది ఆడ కూర్చోరుంటే అది ఏదన్నా కూడా అది అవును అవునంటే అది ఈరోజు ఇట్లాంటి మాటలే మాట్లాడేది. ఎందుకు లావైతారు ఆడది? తన శరీరం ఆకృతి మొత్తం కోల్పోయిద్ది. పొట్ట ఇంత పెద్దగా అయినప్పుడు మళ్ళీ ఆ పొట్ట ఇట్లా వచ్చినప్పుడు అబ్బో స్కార్స్ వస్తాయి, ఇవన్నీ అయినా కూడా మీకు ఇట్లాంటివి ఏమీ లేదు. హిహిహి హిహిహి అని నవ్వుకుంటా ఆమె మెచ్యూరిటీ లెవెల్స్ మీరు అక్కడ ఉంది మీకు. అమ్మా ఆమె అట్టుందమ్మా అంటే ఆమె ఆమె శరీరం, ఆమె ఆకృతి, ఆమె ఆమె ఇష్టం. దేవుడు ఆమెను ఎట్లా పుట్టించిండు, ఆమె మంచిగా తినదలుచుకుంది తింటది. ఆమె సరే నేను ఈ నాలుగు రోజులు తింటే తర్వాత నేను చచ్చిపోతాను అంతే అయిపోయింది, అంతే కదా జీవితం. మీలాగా కూర్చొని మీరు ఆడ కూర్చొని హిహిహి ఆమె అట్లమ్మా ఆమె ఇట్లమ్మా, ఇళ్ళల్లో కూడా ఇంతే చెప్పుకుంటారా ఏంది మీ ఆడబిడ్డలు వాళ్ళందరి గురించి? ఈ గాసిప్పే వాడతారా? ఆమె ఫేక్ అమ్మా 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 అంటే నాకు అక్కడే అనిపించింది, వీళ్ళు ఏంది చదువుకున్నారా లేకపోతే వెరీ వెరీ లోగా మాట్లాడుతున్నారు ఏంది? ఒక లో దాని దగ్గరకు వచ్చి, లో క్యారెక్టర్లెస్ ఫీమేల్ దగ్గర ఆడదాని దగ్గరకు వచ్చి, ఒక క్యారెక్టర్ లేని ఆడదాని దగ్గరకు వచ్చేసి, అరవై ఏళ్ళ క్యారెక్టర్ లేని ఆడదానికి దగ్గరకు వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు ఏంది అని. ఆమె పెరుగు పచ్చడి, ఆమె ఆమె అప్పులు ఏది చేసినా కూడా ఆమె ఎదురుగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆమె ఇద్దరు పిల్లలు తీసుకుపోయి అనాథాశ్రమంలో పడేసి కొంతమంది తల్లులు అదే చేస్తున్నారు. మళ్ళీ వేరే పెళ్ళిళ్ళు చేసుకొని అట్లా ఆ పెళ్ళి చేసుకొని మళ్ళీ ఏదేదో తిరుగుతున్నారు. కానీ ఆమె అట్లా చేయలేదే. ఆమె తన ఇద్దరు పిల్లల్ని తన దగ్గరనే పెట్టుకొని ఉంది. మొన్న తల్లిని చూశారా, ముగ్గురు పిల్లల్ని చంపేసింది ఎవడో ప్రియుడి కోసం. ఆమె అట్లాంటివి చేయలేదే. ఆమె తన ఇద్దరు పిల్లల్ని నేనే సాకుతా అనేసి ఆమె దగ్గర పెట్టుకొని సాకుతుంది. మరి ఆ సాకుతానికి ఆమెకి డబ్బులు కావాలన్నా అన్నీ కావాలి కదా. మీకైతే మొగుళ్ళు ఉన్నారు, మరి ఆమెకి ఎవరు ఎవరు చేస్తారు ఆమెకి? ఇవన్నీ ఆలోచించే అంత శక్తి లేదా?
అంతకంటే ఆ రోజు ముగ్గురు మగపిల్లల్ని చంపిన తల్లి ఒక ఇట్లాంటి తల్లులు కొంతమంది ఎట్లున్నారు మీలాంటి ఆడవాళ్ళని చూసి అనుకుంటా. ఆ తల్లి ఒక తల్లి మొన్న ఆ బిల్డింగ్ మీద నుంచి దూకింది కదా బిడ్డ, నన్ను ఆమె ఆమెకు ఆరోగ్యం బాగలేదు, కూతురును నేను నేను పోతే కనుక నా కూతుర్ని అట్లా ఏమయ్యిద్దో అనేసి. అయితే కొంతమంది ఏమన్నారంటే ఈమె గురించి ఆ అపార్ట్మెంట్లో గాసిప్ కూడా ఉంది, ఆమెకు మనస్సు కొంచెం పచ్చ ఇదైపోయి ఏంది మనసు కూడా కొంచెం బాధ అయిపోయి అట్లా దూకింది అనేసి. సాధ్యమైతే సపోర్ట్ చేయండి ఒక ఆడదానికి, మంచి అనిపించుకోండి. అంతేగాని నలుగురు వచ్చేసి హిహిహి హిహిహి అనుకుంటా నేను అనుకోలేదు అసలు ఈ టైంలో టూ థౌజండ్ ట్వంటీస్లో కూడా ఇంత ఏంది ఇంత అభివృద్ధి చెందినా కూడా వాళ్ళ మెంటాలిటీలు ఇంకా లోగున్నాయా. ఒకదాన్ని చూసి వెకిలిగా నవ్వే అంత ఒక అమ్మ ఆడదాన్ని చూసి వెకిలిగా నవ్వుడు మగోళ్ళు కాదండి, ఆడోళ్ళు కూడా అంతే ఉన్నారు. ఈ ముసల్దానికి ఇది ఎప్పుడో పుట్టింది, పూర్వ భూమి పుట్టినప్పుడు దీని మొహము, దీన్ని అసలుకి దీని బ్రెయిన్ ఇంకా ఎదగలేదని అనుకుంటా. మిగతా వాళ్ళు వయసులో ఉన్నోళ్ళు వాళ్ళకి తెలవదు. మీకు పిల్లల్ని కన్నప్పుడు మీకు చేంజెస్ ఏమైతే బాడీలో అని తెలవదు, కొంతమంది లావైతారని తెలవదు, సరే కొంతమందికి ఇష్టం ఉంటుంది. ఇట్లాంటి ఆలోచనలు ఎందుకు రాదు మీకు? పాజిటివ్గా నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి మీకు? పాజిటివ్గా ఆలోచిస్తే ఏమయ్యిద్ది ఒక వ్యక్తి గురించి? ఇంకా ఏమంటారు, అయ్యో పెద్దమ్మగారు ఆ తిండేంది, కూరలో అన్నం వేసింది, అన్నంలో కూర వేసింది, నిన్ను ఎవరైనా చూడమన్నారా ఆమెని? ఆమె అన్నం వేసుకుంటుంది, కూర వేసుకుంటుంది, ఇంకేమన్నా వేసుకొని ఆమె నోటితో ఆమె తింటది, ఆమె పోయిద్ది. నువ్వేమన్నా చేస్తున్నావా? నీ నోట్లో ఏమన్నా గుక్కుతుందా? నువ్వు నీకు సంబంధం లేదు కదా. నీకు ఇష్టం లేనప్పుడు అది బంద్ చేసేయి. నిన్ను ఎవరైనా చూడు చూడ నిన్ను ఏమైనా వెనక నుంచి ఎవరైనా చూడు అంటున్నారా? అనట్లేదు కదా. అట్లాంటప్పుడు ఎందుకు ఇవన్నీ వచ్చి ఇంకా గాసిప్ మొదలు పెడతారు అవన్నీ చూసి వచ్చి. ఈ భజన బ్యాచ్ మీ ఓల్డ్ ఇన్నోవేషన్, ఆమె ముసలిది అయిపోయింది, ఆమె ఏదో పెరుగు పచ్చడి ఓల్డ్ అనమాట, ఓ నాలుగేళ్ల నుంచి. ఇప్పుడు న్యూ ట్రెండ్ ఏంటంటే ఈ పెద్దమ్మ లైఫ్ ఏంది, ఈ పెద్ద ఈ ఊరు ఈ ముసలిది ఉంది కదా ఈ పెంట, ఈ పెంట లైఫ్ ఏంది అని పోయి మంచిగా ఆమె ఇంట్లోకి పోయి చూడండి, ఆమె మొగుడేంది, ఆమె కథ ఏంది అని మొత్తం ఏ టు జీ తెలిసిద్ది మీకు ఏమవుతుంది ఏంది అని. వచ్చి దాని మీద గాసిప్ చేసుకోండి. లేకపోతే అడగండి పెద్దమ్మ గారు వచ్చి ఆమె లైవ్ పెడితే పోయి మీ మొగుడు ఏమయ్యిండు, మీ ఫ్యామిలీ ఏంది, మీ అంత ధైర్యము దమ్ము ఎవరికన్నా ఉంటే కూర్చొని అదే అడగండి. అసలు మీ ఫ్యామిలీ గురించి చెప్పండి, మీ మొగుడు గురించి చెప్పండి, మీ మొగుడు పేరు గురించి చెప్పండి, అసలు మీ గురించి చెప్పండి అని. అర్థమయ్యిందా? ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నా. ఇంకో విషయం ఇవేం చేసిందో తెలుసా? మీ మొగుళ్ళు ఎవరన్నా ఆడామ దగ్గరికి వెళ్ళిపోతే పోయి రాత్రులు గడిపితే అది మంచిదా కాదా? అది తప్పంటారు. నేనైతే అది తప్పనే ఖండిస్తాను, లేదు అట్లా చేయకూడదు. కానీ ఈమెమంటుందో తెలుసా, అది కరెక్ట్ అమ్మా, ఏముంది మొగోడు ఎక్కడైనా తిరుగుతాడు, ఆయన తిరిగినట్టు ఎట్లైనా తిరుగుతాడు, అది వాడి ఇష్టం, ఆడవాళ్ళు చూసేసి ఉన్నట్టు ఉండాల అంటది. ఇది ఈమె మహాతల్లి. ఎందుకంటే ఈమె ప్లేస్ అదే కదా. ఇప్పుడు మీరేం చేస్తారంటే పోయి ఇప్పుడు డిగ్గింగ్ ఏం చేస్తారంటే బ్యాచ్ ఏమని భజన చేసి ఈమెకి ఇష్టపడే వాళ్ళు పెద్దమ్మా అనేసి ఊరికే పోయి ఆమె ఎదురు కూర్చొని ఆమె చాట్లో ఓ నీకేందో అయిపోతున్నామని కన్నీళ్ళని ఆమె నొప్పిని మీకు నొప్పి అయినట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు పోయి అడగండి, మీ హస్బెండ్ ఏమయ్యిండు, మీకు ఏంది, మీ విషయం ఏంది, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది అని. లేకపోతే ఆమె ఇంటికి పోయండి నరసరావుపేటలో, మీకు అడ్రస్ కావాలంటే పెడతా, అడ్రస్ చూసుకుంటూ పోండి. ఏమయ్యిద్ది, ఎట్లయ్యిద్ది, ఏంది అనేది మీకు మంచిగా ఆడ మీకు సీను కనిపిస్తుంది అనమాట, ఎవరెవరు ఉంటారు అనేది తెలుసా. ఓకే అండి, ఇది ఈరోజు లాగ్ అంటారో వీడియో అంటారో ఇది. మళ్ళీ వీడియోతోటి మళ్ళీ మంది ముచ్చట్లతోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.